Down down
పడాలి.
కేసు reopen చేయాలి.
RNR college యాజమాన్యానికి రవీంద్రనాథ్ కరస్పాండెంట్ కి శిక్ష పడాలి.
కేసు రీఓపెన్ చేయాలి.
మా బిడ్డకి అన్యాయం జరిగింది.
అనేసి మనం బిల్లులు కట్టున్నాం సార్. మనకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఏమి లేదు.
రెండో రోజు యూట్యూబ్ రిలీజ్ చేస్తారు సార్ అతను.
30,000 ఫీజు కట్టేసి పోయినాము.
కాలేజీ రెండో రోజు రిలీజ్ చేస్తారు సార్.
ఫ్రీ ఎడ్యుకేషన్ అని అనౌన్స్మెంట్ ఇస్తాడు మన బిడ్డకి.
ఫీజు అనేసి బిల్లులతో కూడా తెచ్చినారు సార్. యాజమాన్యం ఆ రోజు చంపిన రోజు తాగుకున్నారు, ఈ రోజు తాగున్నారు సార్.
జాయిన్ అయిన రోజే.
టార్చర్ చేసి సూసైడ్ చేసుకున్నారు తెచ్చారు సార్. నా బిడ్డని టార్చర్ చేశారు సార్. నా బిడ్డను ఒకలాగా టార్చర్ చేయలేదు. రోజు అట్టే చేశారు, ఈ రోజు అట్టే చేశారు.
యాజమాన్యం బయటికి రావాలి. యాజమాన్యం ఎక్కడుంది? యాజమాన్యం ఎక్కడుంది? అన్యాయం జరిగిన హేమశ్రీ ఫ్యామిలీకి కొవ్వు పట్టిన విద్యా సంస్థ వ్యవస్థ బయటికి రావాలి. కొవ్వు పట్టిన విద్యా సంస్థ V1 down down RNR, down down RNR. V1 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 V1. RNR విద్యా సంస్థ నశించాలి. Down down RNR, down down RNR. V1 V1. అన్యాయం జరిగిన హేమశ్రీకి న్యాయం జరగ.
ఏడున్నావా?
మా పాప చనిపోయిందనేసి మాకు తెలిసింది సార్. RNR కాలేజీలో పాప పేరు హేమశ్రీ సార్. క్రిటికల్ అనేసి మాకు ఫోన్ చేసినారు. ఏమని చెప్పలేదు సార్, ఏమని చెప్పలేదు. క్రిటికల్ అని ఫోన్ చేసినారు. హుటాహుటిన మేము బయలుదేరి వచ్చేటప్పటికి కాలేజీ యాజమాన్యం వాళ్ళంతా మొత్తం మూసుకొని స్టూడెంట్స్తో కూడా పంపించేసి లాక్ చేసుకొని వెళ్ళిపోయినారు సార్. మేము ఎక్కడ ఏంది అని అడుక్కొని నడుక్కునే వాళ్ళకి ఫలానా ఎలాంటి హాస్పిటల్లో ఉన్నది పాప అని చేసింది సార్. ఆడికి పోయేటప్పటికి అక్కడ హాస్పిటల్లో అడిగితే వచ్చినారు, నలుగురు వచ్చినారు, మాస్క్లు వేసుకొచ్చినారు, పాపను వదిలేసి వెళ్ళిపోయినారు. ఏం అడ్రస్ కూడా చెప్పలేదు. పాప ఏం సార్ పాపను తెచ్చినారు అని అడిగితే పాప ఊపిరి లేకుండా తెచ్చినారు సార్ అంటే వాళ్ళు ఏమి సమాధానం చెప్పకుండా పరారైపోయినారు సార్. తర్వాత ఆ హాస్పిటల్లో ఉన్నింది, మేము పోయినాం, చూసుకున్నాం, మా ఆవేదన చూసినారు, అక్కడ ధర్నాలు చేసుకున్నాం. మా పాపని తీసుకొచ్చుకుని ఎత్తుకొచ్చుకుందామంటే అక్కడి నుంచి ఎత్తుకోరానియకుండా ఇక్కడికి వచ్చేగాలికి ఇక్కడ ఫుల్ సెక్యూరిటీతో వాళ్ళు బయట రాకుండా ఎక్కడ దాంకున్నారు. మమ్మల్ని చాలా హింస పెట్టి ఆ రోజు మా ఆవేదన చెప్పలేని మా తల్లి గుండె ఆవేదన ఈ రోజుకి కూడా నా ఆవేదన నా బిడ్డ మింగేసింది సార్ ఈ కాలేజీ మింగేసి నా బిడ్డ న్యాయం కోసం మళ్ళీ రెండోసారి వచ్చినాయి సార్.
ఏం చెప్తున్నారు ఇప్పుడు? ఏం చెప్తున్నారు?
రెండోసారి వచ్చినాయి సార్. ఆ రోజు రెండో రోజు ఆ రోజు పోలీస్ స్టేషన్ కాడికి వేదాయపాలెం పోలీస్ స్టేషన్ కాడికి పోతే ఆ రోజు అందరూ కలిసి మేము కేసు ఫైల్ చేసినాం సార్.
ఉండండి.
కేసు ఫైల్ చేస్తే బిడ్డని ఇవ్వం అనేసి దాన్ని పెద్ద కాలేజీ వాళ్ళు బెదిరింపుల వల్ల మాకు భయపడినాం సార్.
ఉండు బ్రో, ఉండు బ్రో.
రెండో రోజు కూడా మేము బిడ్డను తీసుకొని పోలేకపోతే ఎట్లా, మా బిడ్డను మేము తీసుకుపోయి మా సొంత దహనం చేసుకోవాలి, అన్యాయం జరిగిందని మా పోరాటంలో మేము కేసు కూడా ఫైల్ చేసినాం. కేసు ఫైల్ చేస్తే దాన్ని విత్డ్రా చేసుకోకపోతే మీ బిడ్డను కూడా ఇవ్వమనేసి కొన్ని ప్రెషర్లు వచ్చినాయి. ఆ తర్వాత మేము బిడ్డ కోసం చాలా ప్రయత్నం చేసుకుని ఏదో చెక్కు రూపాన్ని మీకు ఏదో హెల్ప్ చేస్తాము, ఇంకా అన్యాయం జరిగింది, జరిగిన దానికి ఇంకా ఏం చేయలేమనేసి మమ్మల్ని బెదిరించి కూడా ఉండేవాళ్ళు యాజమాన్యం మా కూడా ఉండేవాళ్ళు వచ్చిన వాళ్ళకు కలిపి అందరు పెద్ద మనుషుల సమక్షంలో ఏదో మేము ఇంకొక బిడ్డకన్నా హెల్ప్ చేస్తాము అని చెప్పి చెక్కు రూపాన్ని మాకు నా కాడ కూడా కాదు సార్, మా బంధువుల కాడ మా తమ్ముడు కాడ వాళ్ళ కాడ ఇచ్చి చేసి దాన్ని 30వ తేదీ 10 లక్షల రూపాయలు ఏదో మీ అంటే బిడ్డ చనిపోయిన దానికైనా కాదు, ఏదో మీ కుటుంబానికి మీద ఏదో మా ఆర్థిక హెల్ప్ చేస్తామనేసి మమ్మల్ని బెదిరించి ఏదో మమ్మల్ని మభ్యపెట్టి ఆ క్షణం మేము కూడా ఇంకా అన్నిటికీ తగ్గిపోవాల్సి వచ్చింది సార్. తగ్గిపోయి బిడ్డ పోయింది, బిడ్డని ఎత్తుకొని పోయి మనం దహనం చేసుకోవాలనే సిచ్యువేషన్లో మేము అన్నిటి తగ్గిపోయినాం సార్. వీళ్ళు నమ్మిపోయిన దానికి లాస్ట్లో ఈరోజు ఆ చెక్ బౌన్స్ అయిపోయింది సార్. అడిగితే ఏం పీక్కుంటారు పీక్కోండి, బ్యాంకులో వేసినాం సార్.
ఎవరు చెప్పారమ్మా?
బ్యాంకులో వేస్తే చెక్ బౌన్స్ అయిపోయింది.
ఆ మాట ఎవరు చెప్పారు?
వీళ్ళు సార్ రాఘవ అంటున్నా సార్, అతను కెమిస్ట్రీ అంట సార్ అతను, రవీంద్రనాథ్ రెడ్డి వీళ్ళంతా మేము అడిగినాం సార్.
కెమిస్ట్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు.
స్టేషన్కి వచ్చి మరి అడిగితే సార్ కూడా పిలిపించి అడిగితే ఏం చేసుకుంటారు చేసుకోండి, ఏం పీక్కుంటారు పీక్కోండి, మేము ఎలాంటివి ఏం న్యాయం చేయము, మీ పాప ఉరేసుకొని చచ్చిపోయిన దానికి మేము ఎందుకు ఇవ్వాలా అనేసి బెదిరిస్తున్నారు సార్.
మీ చేతనైంది చేసుకోండి.
చేతనైంది చేసుకోండి, కోర్టులో తేల్చుకుంటారు, ఎక్కడ తేల్చుకుంటారు తేల్చుకోండి.
సరే, చెక్ ఎందుకు ఇచ్చినట్టు చెప్పండి.
అదే కదా సార్, దానికోసమే సార్ ఈరోజు న్యాయ పోరాటంకి వచ్చినాము. చెక్ కదా సార్, ఈరోజు నేను ఇస్తాను సార్ 20 లక్షలు, నా బిడ్డ నాకు తిరిగి తెచ్చిస్తారా? ఈ రోజు 20 లక్షలు నేను ఇస్తాను సార్ వాళ్ళకి, తిరిగి తెచ్చిస్తారు నా బిడ్డని. నా తల్లి ఆవేదన, నా తల్లి ఆవేదన.
కేసు రీఓపెన్ చేసి ఇంకా తెలుసుకున్నాను సార్. కాలేజీ మూపించాలా? ఆ రోజు జరిగింది సార్. ఆ రోజు బిడ్డ ఆవేదనలు నేను సార్, నా బిడ్డ ఆవేదన ఈ రోజు నన్ను మాట్లాడిస్తున్నారు సార్. ఈ రోజు నా బిడ్డ జరిగింది. ఈ రోజు ఒక బిడ్డ కాదు సార్, ఎన్నో మంది విద్యార్థులు ఇదే విధంగా ఈ నెల్లూరులో ఎన్నో మంది విద్యార్థులు కాదు సార్, ఎన్నో మంది విద్యార్థులు, ఎన్నో మంది విద్యా తల్లుల్ని ఇదే మాదిరిగే మోసం చేసి పంపించేసి బెదిరించి ఇలా చేస్తున్నారు సార్. కాబట్టి ఈ RNR కాలేజీ రవీంద్రనాథ్ కరస్పాండెంట్ రావాలా, మాకు సమాధానం చెప్పాలా, ఈ యాజమాన్యాన్ని మూపించాలా, మాకు జరిగిన అన్యాయం, మా బిడ్డకు జరిగిన అన్యాయం చేయాలా?
కేసు రీఓపెన్ చేయాలి. ముఖ్యంగా ఆగస్టు 10వ తేదీ హేమశ్రీ అనే అమ్మాయి RNR కాలేజీలో చదువుతూ ఉన్నది. ఆ రోజు ఆ అమ్మాయి చనిపోయింది. ఎందువల్ల చనిపోయింది అనేది ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకపోవడం ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఎంతవరకు ఉందో మనకు తెలుస్తూ ఉంది. Point number 1, post mortem report దాదాపు 2 నెలలు కలిసినా ఎందుకు రాలేదు? సెకండ్ థింగ్, తల్లిదండ్రులకు ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే
సీసీ ఫుటేజ్ కూడా సార్.
ఈ RNR కాలేజీ గురించి చెప్పాలంటే ఇది ఒక దాష్టికం. ఈ కాలేజీ పెట్టినప్పటి నుంచి దొంగ ర్యాంకులు సబ్మిట్ చేసుకుంటూ పర్మిషన్స్ లేకుండా కాలేజీ నడుపుకుంటా ఉన్నారు. కనీసం జీతాలు కూడా సరిగ్గా ఇవ్వలేని యొక్క దుర్మార్గమైన పరిస్థితి.
మా పాప సెక్షన్ మారమని ఎంతో అడుక్కుని సార్, వీళ్ళు మార్చకుండా మా పాపని హింసించినారు సార్.
తర్వాత అలాగే లోపల విద్యార్థులు విద్యార్థినులు పడే బాధలు కానీ, వాళ్ళు పడే హింసలు కానీ వాళ్ళు ఏ మాత్రం కన్సిడర్ చేయకుండా చాలా దుర్మార్గంగా విద్యార్థుల పట్ల వ్యవహరిస్తున్న తీరు, దాని నిదర్శనమే హేమశ్రీ మరణం.
వీళ్ళు హింసించి మా పాపని.
తర్వాత వీళ్ళు స్టేషన్కి వెళ్ళినప్పుడు వీళ్ళని బెదిరించి బాడీ ఇవ్వమని చెప్పి వీళ్ళ చేత కేసు విత్డ్రా చేయించారు. ఆ తర్వాత 10 లక్షల రూపాయలు మీకు డబ్బులు ఆర్థిక సహాయం చేస్తాము, ఇంకో బిడ్డ చదువుకు ఉపయోగపడుతుందని వాళ్ళని మబ్బపెట్టి ఈ 10 లక్షల రూపాయలు చెక్ ఇచ్చారు. ఈ 10 లక్షల రూపాయల చెక్ని ఆగస్టు 30 తేదీ డేట్ వేసి ఇచ్చారు. ఆ 30 తేదీ డేట్లో చెక్ బౌన్స్ అయింది. చెక్ బౌన్స్ అయిన SBI కాగితాలకు సంబంధించిన కూడా రిపోర్ట్స్ ఇక్కడ ఉన్నాయి. కానీ చెక్ బౌన్స్ అయిన తర్వాత మేనేజ్మెంట్ని వచ్చి వాళ్ళ తరఫున అడిగారు చెక్ బౌన్స్ అయిందని. చెక్ బౌన్స్ అయిందని చెప్పితే మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి అని రవీంద్రనాథ్ రెడ్డి కానీ రాఘవేంద్ర కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. అంటే విద్యార్థుల ప్రాణాలంటే మరీ ఇంత లెక్కలేనితనంగా ఉన్నాయా అనేది ఒకటి. వీళ్ళ ప్రధాన డిమాండ్ అయితే ఇలాగా ఇంకొక బిడ్డకి ఇలాగా జరగకూడదు, ఇంకొక బిడ్డకి ఇలా జరగకూడదు అనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ ఈ విధంగా కార్యక్రమం చేయడం జరుగుతుంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈ కార్యక్రమాన్ని తీసుకుని న్యాయం జరిగే వరకు వీళ్ళ తోడుంటామని తెలియజేస్తాం.